సాధించవచ్చు. సూర్యుడు తన యొక్క శక్తితో అందరికి అన్ని ఇస్తూనే ఉన్నాడు. కానీ దైవంగా తెలిసి ఉపాసించిన వాళ్ళకి ఆయన అదనంగా చాలా ఇస్తాడు. ఇది ప్రతి వారికి కర్మ కొద్దీ భగవంతుడు అన్నీ ఇస్తాడు, వాడి కర్మ కొద్దీ. కానీ భక్తుడికి తన దయ కొద్దీ ఇస్తాడు. ఈ రెండింటికి తేడా తెలుసుకోవాలి. ఎందుకంటే ఏ కర్మ వల్ల వాడికి దుఃఖం కలిగిందో దుఃఖాన్ని ఉపాసనా బలం చేత తీయించి వాడికి అనుగ్రహిస్తాడు. అది సూర్యుని ఆరాధన వలన మహానుభావుడు ధర్మరాజు ఆ విధంగా అన్నప్రాప్తిని పొందగలిగాడు. ఇది మనకి కనబడుతున్నది. అంతేకాదు, ఇదే భారతంలో మరొక అందమైన ఘట్టం ఉంది. అజ్ఞాతవాసం చేసేటప్పుడు విరాట పర్వంలో వస్తుంది ఇక్కడ. ఆ సమయంలో కీచకుడు కదా, చాలామంది తెలిసిందే కదా. ఆ కీచకుడు సైరంధ్రిని చూసి మోహపడతాడు. సైరంధ్రి ఎవరు? అమ్మ ద్రౌపదీ మాత. అయితే వీళ్ళు విరాటరాజు కీచకుడి దయాదాక్షిణ్యాల మీద ఆధారపడి ఉన్నారు. అది సుదక్షిణ అని చెప్పబడుతున్నటువంటి ఆమె ఉన్నది కదా, ఆ తల్లి సోదరుడు అతను. అందుకు తిరిగి అతని నుంచి మదిర తీసుకునే మిషత పంపిస్తుంది అక్కడికి. నిజానికి కుబుద్ధి, వాడు రప్పించమని చెప్పాడు, లేకపోతే నీ రాజ్యానికి ప్రమాదం అన్నాడు. అందుకే విరాటరాజు పత్ని మదిర తీసుకురమ్మని పంపిస్తుంది. నేను ఇదివరకే చెప్పాను కదా పరపురుషుల దగ్గరికి వెళ్ళను అంటే, అమ్మా తప్పనిసరి ఇది అని బ్రతిమలాడితే నీ సమస్య నాకు అర్థమైంది, వెళతానని వెళుతుంది. వెళుతున్నప్పుడు ఆమె ఏం చేస్తుంది తెలుసా? సరిగ్గా విరాట పర్వం చదవాలి. ఆదిత్య భగవానుడికి నమస్కారం చేసుకుంటుంది. ఆదిత్యుడికి నమస్కారం చేసుకోగానే ఆయన తన దగ్గరున్న గణాలలో మొత్తం ఆయన దగ్గర 7 గణాలు ఉంటాయి. ఒక గణంలో 12 ఉంటాయి. అందులో రాక్షసుల కూడా గణం ఉంటుంది. ఆ గణంలో ఒకడిని ఆమె వెంట పంపుతాడు. పంపినట్టు ఆమెకి తెలియదు. భగవంతుడు ఏ రక్ష పంపుతాడో నాకు కనబడుతుందా? ఆమె తిరిగి వెళ్ళినప్పుడు ఆ దుర్మార్గుడు ఆమె వెంట పడితే ఆమె కొలువులోకి వస్తుంది. అప్పుడు అతను దుర్మార్గంగా ఆమె మీదకి వస్తూ ఉంటే ఈ రాక్షసుడు వాడిని ఎగరగొడతారండి చాలా దూరం. ద్రౌపదికి ఆ బలం లేదు. ఎగరగొట్టింది ఎవరంటే సూర్య భగవానుడు పంపినది. దాంతో అంత దూరం వెళ్ళి పడతారు కీచకుడు. అది ఆదిత్యుని అనుగ్రహం అంటే ఇది మనకి ఇక్కడ చూపిస్తారు. అందుకు ఒక్కసారి సూర్య భగవాన్ని నమస్కరించడం అనేది జరుగుతుంది. అలాగే రామాయణంలో ఆదిత్యుడి గురించి చాలా చెప్పచ్చు. ఆదిత్య హృదయం మనందరికీ తెలిసినది, ఏదో భగవద్ అనుగ్రహం వల్ల వ్యాప్తి చెంది ఉన్నది. కానీ అదే రామాయణంలో సూర్యానుగ్రహాలు ఎన్ని చోట్ల ఎలా కనబడతాయో ఆశ్చర్యం. యుద్ధకాండ ప్రారంభంలో సీతమ్మ అశోకవనంలో ఉన్న సమయంలో అటు రాముడు, లక్ష్మణస్వామి, వానర వీరులందరూ మోహరించి ఉంటారు అక్కడ. రావణాసురుడు తన పైనుంచి చూస్తాడు, పై కోట బురుజు నుంచి మొత్తం రామసైన్యం అంతా అక్కడ ఉన్నది, వానర సైన్యం అంతా అని చూస్తాడు. చూసి మహా ఉక్రోషం వస్తుంది. ఆ ఉక్రోషం వచ్చి ముందు సీత దగ్గరికి వెళ్ళి తెగిన రామలక్ష్మణ శిరస్సులు చూపిస్తాడండి. అది మాయ, మాయతో చూపిస్తాడు. ఎందుకంటే తన పతి శిరస్సు తెగి ఉండడం, మరిది శిరస్సు తెగి ఉండడం చూడగానే కళ్ళు తిరిగిపోతాయి, పడిపోతుంది, మూర్చపోతుంది, వికటాట్టహాసం చేసి వెళ్ళిపోతారు. వెళ్ళిపోయిన తర్వాత త్రిజట వాళ్ళు వచ్చి ఆమెను ఓదార్చుతారు. అది కేవలం మాయ, అతడు ఆ పని చేయలేదు సుమా అని చెప్తారు. అంటే మాయతో సృష్టించిన వస్తువులు ఎక్కువ కాలం ఉండవు, పోతాయి. అప్పుడు ఆమె మనసు మాత్రం వేదన పడిపోతుంది, ఒక దిగులు. ఎందుకంటే తెగిన శిరస్సును చూసిన భావం మనసు నుంచి పోలేదు. అప్పుడు ఒక అంతఃకరణ ప్రేరణ వస్తుంది అని ఒక శ్లోకం ఉంది ఇక్కడ. దివసకరం అభ్యుపైహి దైవం అని వస్తుంది. దివాకరుడైన సూర్యుని శరణు వేడు అని ఒక సంకేతం ఆమెకు లభిస్తుంది. హృదయంలో అంతర్వాణి అంటే మనసుకు ప్రేరణ వచ్చింది. ఎవరా ప్రేరణ ఇచ్చి ఉంటారు? ఇంతకాలం ఆ 10 నెలల కాలం అశోకవనంలో శింశుపావృక్షం కింద కూర్చుని చేస్తున్న రామనామ జప ప్రభావం చేత హృదయాంతర్గతుడైన ఆత్మ రాముడే ఇచ్చాడు. దానితో ఆమె సూర్యభగవాన్ని చూసి నమస్కారం చేస్తుంది. దివసకరం అభ్యుపైహి దేవం, అక్కడ దివసకర శబ్దం వాడారు. దివాకరుడైన సూర్యుని ఉపాసన చేసిందిట. అక్కడేమో ఆదిత్య హృదయం, ఇక్కడ దివాకర శబ్దములు కూడా ఉన్నాయండి, ఏదో ఉంది ఆ శబ్దంలో కూడా ప్రత్యేకత ఉంది. కానీ మన దివాకరుడు సూర్యుడు, ఆదిత్యుడు సూర్యుడు అన్నిటికీ అలా చెప్పాడు కాదు. అక్కడ పదానికి దినము కలిగించువాడు దివాకరుడు, ఆ భావంతో నమస్కరించాలి. అలా నమస్కరించగానే చిత్రం ఆమెలో ఉన్న వేదనంతా తీసేసినట్టు పోయింది. అంటే మనకు సనాతనంగా ఏ కష్టం కలిగినా సూర్యమండలాన్ని చూసి ప్రార్థించడం అనేది ఒక అలవాటుగా భారతీయ సంస్కృతిలో ఉన్నది. ఎందుకంటే సూర్యుడు మన కోసం వచ్చిన కల్పవృక్షం, కామధేను, చింతామణి, ఏది కావాలంటే అది ఇస్తాడు. కొందరు ఋషులు ఏం చేస్తారంటే దూరాల్లో ఉన్న తన శిష్యులకి ఏదైనా బోధ పంపాలి అంటే సూర్యమండలాన్ని చూస్తూ చింతన చేసి ఆ శిష్యుడిని స్మరించేవారు. అప్పుడు వీరు ఏదైతే చేయదలుచుకున్నారో సూర్యమండలం ద్వారా శిష్యుడికి వెళ్ళేది. అంటే సూర్యుడు కమ్యూనికేషన్ సిస్టమ్ కూడా.